Doctor Ramya చాలా మంచి ఆవిడ సార్. ఫోరెన్సిక్ ప్యాథాలజిస్ట్గా నాతో చాలా కేసుల్లో పనిచేశారు. ఆవిడని ఎందుకు చంపేశారో అర్థం కావడం లేదు సార్. 10 ఏళ్ల అమ్మాయి ఉంది సార్. పాపం ఉరి తీసి చంపేశారు సార్. దాంతో ఆపలేదు. రాత్రి 2 గంటలు అయి ఉంటుంది. అప్పుడే ఆమె ప్రాణాలు పోయాయి. అంతవరకు ఆమెను చిత్రహింసలు పెట్టాడు.
తర్వాత హత్య చేయబడేవాడు లాయర్. ఇది తెలుసుకోవడమేనా నీ లీడు?
కాదు సార్, డాక్టర్ రమ్య, శివానంద్ వీళ్ళతో కనెక్ట్ అయ్యే లాయర్స్ని షార్ట్ లిస్ట్ చేశాం. ఆల్రెడీ 10 మంది డేటాబేస్లో ఉన్నారు. We are analysing it sir.
So వాళ్ళందరినీ ఇంట్లో ఉండమని చెప్తారా?
వర్క్ చేస్తున్నాం సార్, వదిలిపెట్టాం.
ఏ మోటివ్లో వెతుకుతారు? ఎవరిని సస్పెక్ట్స్ అని విచారిస్తారు? టీవీ ఛానల్స్ ఏమంటున్నాయో చూస్తారా?
శివానంద్, డాక్టర్ రమ్య ఇద్దరిని హత్య చేసిన హంతకుడు ఒకడే అయ్యుండొచ్చునని, అతను తరువాతి వ్యక్తిగా గురిపెట్టింది ఒక లాయర్నని, దానికన్నీ సిద్ధం చేసుకున్నాడని క్రైమ్ బ్రాంచ్లో నమ్మకమైన వ్యక్తుల ద్వారా బండారం బయటపడింది.
ఎవరు బయటపెట్టిన బండారం? మన డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా మీడియాతో మాట్లాడుతున్నారా? పబ్లిక్లో ఎంత చెడ్డ పేరో తెలుసా? చీఫ్ సెక్రటరీ డైలీ ఫోన్ చేసి అప్డేట్స్ అడుగుతున్నారు.
ఒక్కొక్కసారి మర్డర్ జరిగిన తర్వాత విక్టిమ్ ఫోన్ నుంచి మీ టీంకి కాల్ వస్తోందని చెప్తున్నారు. That's disturbing Ranjith.
విక్టిమ్స్కి mask వేస్తున్నాడు, కోడ్ నెంబర్స్ ఇస్తున్నాడు, హత్య చేసి ఫోన్ చేస్తున్నాడు. This is strange. Arrest చేసి ఎవరినైనా విచారించాలంటే చెప్పు, అరేంజ్ చేస్తాను. Crack the damn case for God's sake.
Chief, ఒక విషయం గమనించారా? శివానంద్ కార్ ఫ్యాక్టరీ రాకూడదని పోరాడినందువల్ల ఒక పాడైపోయిన కార్ గోడౌన్. రెండో విక్టిమ్ డాక్టర్ రమ్య అయినందువల్ల ఆవిడకొక hospital godown.
Yes, you're right. Next victim lawyer. So ఏదైనా ఓల్డ్ కోర్ట్ అయి ఉండొచ్చు, లేదా కోర్టుకి సంబంధించిన ప్రెమిసెస్ అయి ఉండొచ్చు. Note it down.
Hi guys.
Hi chief.
ఎవరైనా బాగా ఉతికేయాలనిపిస్తోంది.
అందుకే మేము వచ్చాం.
డీజీ దగ్గర ఒక వారం టైం అడిగాను, అలాగే కేసు క్లోజ్ చేయాలి.
ఒక స్కార్పియో వాడుతున్నాడు, అది తప్ప ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
What if
Shivanand, doctor Ramya లాంటి సొసైటీకి మంచి చేసేవాడిని వాడు హత్య చేస్తున్నాడు అనుకున్నా కూడా నెక్స్ట్ వాడి టార్గెట్ ఒక లాయర్. అక్కడే లాజిక్ తంతోంది.
ఏ
లాయర్స్లో మంచి వాళ్ళు ఉంటారా?
అన్ని చోట్ల మంచివాళ్ళు ఉంటారు జో, ఇక్కడ మనం లేవు.
చీఫ్ చీఫ్ చీఫ్, నేను కొంచెం వెయిట్ చేస్తాను ప్లీజ్.
Okay come. ఏంటమ్మా స్ట్రాంగ్ అయిన అమ్మాయి అనుకున్నాను, ఇంత వీక్గా ఉన్నావే.
శివానంద్కేమో మేక ముసుగు, డాక్టర్ రమ్యకి సింహం ముసుగు. వాడి ఉద్దేశం ఏంటి?
ఇదేంటి కొత్తగా ఒక అమ్మాయి టాటూ? ఏంటి జో, నువ్వేం అడగవా?
ఇంగ్లీష్ సినిమా చూసే అమ్మాయి చీఫ్, ఏమైనా చేస్తుంది.
రే, నా జోడియాక్ సైన్ రా, వర్గో. చీఫ్, అయ్యో చీఫ్, అయ్యో ఓకే.
చీఫ్ చీఫ్, నీకేమైనా తిక్కా? పెద్ద Mary common feeling.
Wait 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 wait. Shivananda మర్డర్కు ముందు మనకు పంపించిన బొమ్మకి మేక మాస్కే కదా వేసింది. What is his date of birth?
26 March.
అంటే సన్సైన్ ఏరీస్, మేక ముసుగు.
Doctor Ramya date of birth?
18th May 1971.
That means Taurian, దునపుత ముసుగు.
మార్చి నెలలో పుట్టిన కమ్యూనిస్ట్ని మే నెలలో పుట్టిన డాక్టర్ని చంపబోతున్నట్టుగా వాడు మనకి క్లూ ఇచ్చాడు.
అప్పుడు సింహం అంటే లియో, పుట్టిన మంత్ జూలై ఆర్ ఆగస్ట్.
అంటే వాడు నెక్స్ట్ హత్య చేయబోయేది ఆ మంత్లో పుట్టిన ఒక లాయర్ని. కానీ ఇంకో పాయింట్ చీఫ్, వాడు హత్య చేసిన వాళ్ళందరినీ ఊరేసే చంపాడు. కానీ ఆ తర్వాత షూట్ చేశాడు కూడా. శివానంద్ని షూట్ చేసింది 4 సార్లు, డాక్టర్ రమ్యని షూట్ చేసింది 3 సార్లు.
సో
నాకు తెలిసినంత వరకు వాడు నలుగురిని హత్య చేయడానికి ప్లాన్ చేసినట్టున్నాడు. డాక్టర్ శివానంద్కి 4 బుల్లెట్స్, డాక్టర్ రమ్యకి 3 బుల్లెట్స్, నెక్స్ట్ హత్య చేయబోయే వాడికి 2 బుల్లెట్స్, ఇలా ప్లాన్ చేసి ఉంటాడు.
కానీ ఆ 4 డిజిట్ కోడ్ తెలియట్లేదు చీఫ్, క్రాక్ చేయాలి.
మనం ఎలా ఆలోచిస్తామని వాడు ఆలోచిస్తున్నాడు. So we have to be faster than.